ఓం గం గణపతయే నమః. చాలా మందికి ఉద్యోగం దొరకక ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు అనుకోండి. ఎంత ప్రయత్నించినా మీరు చక్కగా చదువుకున్నారు, మీకు తగినటువంటి మీరు కోరుకుంటున్నటువంటి మీకు చక్కటి ఉద్యోగం అనేటువంటి దొరకట్లేదు. మీకు ఇప్పుడు నేను చెప్పబోతున్నటువంటి ఈ యొక్క పరిహారం ఆచరించండి. ఎటువంటి మంత్ర జపాలు, మంత్ర సాధనలు ఫలానా ఇన్ని రోజులు చేయాలి, ఎటువంటి అవసరం ఏమీ కూడా లేదు. ఏం చేస్తారంటే ఏదైనా సరే ఒక లక్షవారం నాడు అంటే గురువారం నాడు సాయంత్రం ఆరు దాటిన తర్వాత శుభ్రంగా స్నానం చేసి మీ యొక్క పూజా మందిరంలో కానీ ఏకాంతంగా ఉండేటువంటి గదిలో కానీ చక్కగా కూర్చోండి. ఒక రాగి పళ్ళెము తీసుకోండి, ఒక రాగి పాత్ర తీసుకుని ఆ యొక్క రాగి పాత్రలో పసుపుతోని రాగి పా ప్లేట్ లోపల ఒక గుండ్రంగా ఒక సర్కిల్ వంటిది గీయండి. గీసిన తర్వాత పసుపుతో సర్కిల్ అనేటువంటిది ఆ యొక్క రాగి పాత్రలో గీసిన తర్వాత దాని యొక్క మధ్యలో ఒక నిమ్మకాయ పెట్టండి. ఆ యొక్క నిమ్మకాయ చుట్టూరా నల్ల మిరియాలు కాస్త ఒక పెసరలాగా జల్లండి గుండ్రంగా నిమ్మకాయ చుట్టూరా. తర్వాత ఇప్పుడు నిమ్మకాయ మీదన కాస్త పసుపు అలాగే రాళ్ళ ఉప్పు వెయ్యండి. ఇప్పుడు ఆ యొక్క పల్లెము పక్కన ఆవు నేతితో చక్కగా దీపం అనేటువంటిది వెలిగించుకోండి. వెలిగించుకున్న తర్వాత ఇప్పుడు కాసేపు ఆ యొక్క దీపం యందు మీరు అదే విధంగా ధ్యానిస్తూ మీ యొక్క ఇష్టదేవుణ్ణి తలుచుకోండి. లేకపోతే ఆ యొక్క దత్తాత్రేయ స్వామి వారిని ఒక్క మారు మనసులో తలుచుకోండి. మీకు కోరినటువంటి ఉద్యోగం అనేటువంటిది రావాలి, మీకు తగినటువంటి ఉద్యోగం అనేటువంటిది రావాలి, ఉద్యోగ ప్రాప్తి అనేటువంటిది మీకు కలగాలి అని చెప్పి ఒక రెండు నిమిషాల పాటు మీరు మనసులో బలంగా సంకల్పించుకోండి. మీరు కోరుకుంటున్న ఉద్యోగం మీకు లభించింది, మీకు ఇష్టమైనటువంటి ఉద్యోగం మీరు చేస్తున్నారు అన్నట్టుగా ఊహించుకోండి. కళ్ళు మూసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఊహించుకోండి. మీరు కోరిన ఉద్యోగం మీకు వచ్చేసింది, మీరు ఈ విధంగా మంచి ఉద్యోగం చేస్తున్నారు అనేటువంటి విధంగా ఊహించుకోండి. ఊహించుకున్న తర్వాత ఇప్పుడు కళ్ళు తెరిచి కాసేపు మీరు విశ్రాంతి తీసుకోవచ్చు. ఎంతవరకు అంటే మీరు వెలిగించిన దీపం కొండెక్కిపోయేంత వరకు. ఆ యొక్క దీపం కొండెక్కిపోయిన తర్వాత ఆ యొక్క నిమ్మకాయ అలాగే దాని చుట్టూరా వేసినటువంటి నల్ల మిరియాలు ఇవన్నీ కూడా ఒక కాగితంలోకో లేకపోతే ఒక కవర్లోకో వేసుకోండి. వేసుకుని ఇప్పుడు బయటికి వెళ్ళి ఏదైనా సరే ఒక రావి చెట్టు యొక్క మొదటిలో కానీ లేదు అంటే ఫోర్ రోడ్ జంక్షన్ ఒక నాలుగు దిక్కులు నాలుగు దారులు కలిసేటువంటి ఒక సర్కిల్ జంక్షన్ దగ్గర కానీ లేకపోతే ఏదైనా సరే ఒక రావి చెట్టు దగ్గర కానీ మీరు దీన్ని పారవేసేయాల్సి ఉంటుంది. రెండిట్లో ఏదో ఒక దగ్గర మీరు దాన్ని విడిచిపెట్టేయాల్సి ఉంటుంది. విడిచిపెట్టేసిన తర్వాత ఇంటికి రాగానే కాళ్ళు చేతులు ముఖము శుభ్రంగా కడుక్కుని మళ్ళీ పూజా మందిరంలో అదే విధంగా మీ యొక్క ఇష్టదేవుణ్ణి దత్తాత్రేయ స్వామి వారిని చక్కగా తలుచుకుని మీరు కో మీకు కోరుకుంటున్న ఉద్యోగం అనేటువంటిది మీకు లభించేటువంటి విధంగా అనుగ్రహించమని మీకు తప్పకుండా వస్తుందని చెప్పి సంకల్పించుకోండి. ఈ విధంగా చేస్తే అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఒకవేళ రాకపోతే మీ యొక్క గ్రహ పరిస్థితి అంత తీవ్రంగా ఉందని అర్థం. అటువంటి పరిస్థితుల్లో ఈ మొదలు పెట్టినటువంటి రోజు నుంచి వరుసగా ఒక నాలుగు లక్ష వారాల పాటు చెయ్యండి. నాలుగు గురువారాల నాడు చేస్తే ఇంకా కూడా అద్భుతమైనటువంటి తప్పకుండా చక్కటి ప్రయోజనం అనేటువంటిది ఉంటుంది.